నెల్లూరు రెడ్ క్రాస్ కార్యాలయంలో రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన తలసేమియా చిన్నారులకు హెచ్ఎల్ఏ టైపింగ్ టెస్టులకు సంబంధించి క్యాంపు నిర్వహించారు. సందర్భంగా పారామెడికల్ సిబ్బంది, వైద్యుల ఆధ్వర్యంలో చిన్నారులకు వారి తల్లిదండ్రులకు హెచ్ఎల్ఏ టైపింగ్ టెస్టులను జరిపారు. ఒక్కొక్క కుటుంబానికి సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చయ్యే హెచ్ఎల్ఏ టెస్టులను రెడ్ క్రాస్ ఉచితంగా నిర్వహించింది. ఈ టెస్టులలో అర్హత పొందిన చిన్నారులకు తల్లిదండ్రుల అనుమతితో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సను ఉచితంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చిన్నారులకు తలసేమియా సర్టిఫికెట్లను అందజేసి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు రెడ్ క్రాస్ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకు అండగా నిలబడుతుందన్నారు.
Umar Farooq, Balaji, Sita.
Doctor Sita madam ఆమె తీసుకుంటున్నటువంటి వర్క్ అయితే అది మాటల్లో బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయాల్సి వస్తుంది తలసేమియా పిల్లలకి. తలసేమియా అన్నది ఒక జన్యు సంబంధమైనటువంటి వ్యాధి. ఇది పుట్టుకతోనే బయటపడుతుంది. బయటపడినప్పటి నుంచి కూడా ప్రతి నెల వారందరికీ కూడా ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయాలి. దీనికి సంబంధించి నెల్లూరు రెడ్ క్రాస్ సపరేట్ ఒక ప్రాజెక్ట్ని దీన్ని రన్ చేయడం, ప్రతి బిడ్డకి కూడా తలసేమియా కలిగినటువంటి ప్రతి బిడ్డకి కూడా ఫ్రీగా బ్లడ్ ఇవ్వడం కానీ, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ కానీ, ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేసేటప్పుడు వచ్చే కాంప్లికేషన్స్ ఎదుర్కోవడానికి వారికి కావాల్సినటువంటి మెడిసిన్స్ కానీ, అలానే వాళ్ళకి కానీ పేరెంట్స్కి కానీ వారందరికీ కూడా ఉచితంగా ఫుడ్ సప్లై చేయడం కానీ, ఈ ప్రాసెస్ అంతా కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి రెడ్ క్రాస్ తలసేమియా ప్రాజెక్ట్ అనేది రెగ్యులర్గా చేపడతా ఉంది. దీన్ని ఒక బృహత్తరమైనటువంటి ప్రాజెక్టుగా ఒక ప్రాజెక్ట్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి సుమారుగా నూట పది మంది పిల్లల్ని మనం కాపాడుకుంటూ వస్తున్నాం. అయితే ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ రెగ్యులర్గా చేయడం వల్ల పిల్లలకి సైడ్ ఎఫెక్ట్స్ రావడం, వారి యొక్క జీవితకాలం ట్వంటీ ఇయర్స్ దాటేదానికి అవకాశం ఉండటం లేదు. అందుకనే వారికి పర్మనెంట్ క్యూర్గా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయించ చేయించితే వారికి తప్పకుండా మళ్ళీ రికవర్ అయ్యేదానికి పూర్తిగా మరో జన్మ వారికి ఉండే అవకాశం కలుగుతుంది. ఇందులో భాగంగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయించుకోవడం అన్నది చాలా కష్టసాధ్యమైనటువంటి పని. ఒక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే సుమారుగా పాతిక లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది. అలానే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే ఆ బోన్ మ్యారోని డొనేట్ చేయగలగాలి అంటే అది మ్యాచ్ కావాలి. ఆ మ్యాచ్ కావాలంటే హెచ్ఎల్ఏ టైపింగ్ టెస్ట్ ద్వారా మనం టెస్ట్ చేస్తాము. అంటే పేషెంట్కి టెస్ట్ చేయాలి, దానికి మ్యాచ్ కావడానికి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ బ్రదర్స్ వాళ్ళందరికీ కూడా మనము టెస్ట్ చేసి హెచ్ఎల్ఏ టైపింగ్ టెస్ట్ చేసి ఎవరిదైతే మ్యాచ్ అవుతుందో వారి యొక్క బోన్ మ్యారోని వీళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం ద్వారా మనము ఈ ప్రాసెస్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఇందులో భాగంగా ఈ హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ని లాస్ట్ ఇయర్ కండక్ట్ చేశాము. అందులో భాగంగా ఎవరికైతే సక్సెస్ అయిందో ఆ పేరెంట్స్ అందరూ కూడా విల్లింగ్నెస్ తీసుకొని మనం వారికి ఎవరైతే విల్లింగ్ ఇచ్చినారో వారందరికీ కూడా మనం ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ని ఉచితంగా చేయించగలిగినాము. అందులో భాగంగా వారందరూ కూడా మనము చేయించిన వారితో నిన్న ఇంకొక జన్మ పొందినటువంటి ఆ తలసేమియా చిన్నారులతో నిన్న ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా అన్ని జిల్లాల నుంచి కూడా మన నెల్లూరుకి రెడ్ క్రాస్కి రావడం చాలా సంతోషంగా ఉంది. వీరందరికీ కూడా ఈ రోజు హెచ్ఎల్ఏ టెస్ట్ సాయంత్రం దాకా కూడా స్లాట్స్ ఇచ్చున్నాం. అందులో భాగంగా వచ్చిన వారందరికీ కూడా సుమారుగా మూడు వందల మంది దాకా వస్తారనే నమ్మకం ఉంది. వీరందరికీ కూడా హెచ్ఎల్ఏ టైపింగ్ టెస్ట్ చేసి ఎవరికైతే వాళ్ళ పేరెంట్స్తో కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఎవరికైతే మ్యాచ్ అవుతుందో ఈ బోన్ మ్యారో అన్నది వారందరికీ కూడా ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడానికి Indian Red Cross Society Nellore జిల్లా శాఖ ఒక బృహత్తరమైనటువంటి ప్రాజెక్టుని చేపట్టడం జరిగింది. తప్పకుండా అందరికీ కూడా మంచి జరగడానికి, మంచి చేయడానికి ప్రయత్నిస్తుంది. ఈ హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ కూడా సుమారుగా ఒక ఫ్యామిలీ మెంబర్స్లో ఒక నలుగురికి మనం టెస్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఆ ఫ్యామిలీకి ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మనము పూర్తిగా ఉచితంగా ఈ హెచ్ఎల్ఏ టైపింగ్ టెస్ట్ కూడా మనము నిర్వహిస్తా ఉన్నాము. మా తలసేమియా ప్రాజెక్ట్ కన్వీనర్ కానీ కో కన్వీనర్ కానీ వీరందరూ కూడా లాస్ట్ టైం కొన్ని కాలేజెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా అన్ని దగ్గరలో ఒక అవేర్నెస్ తీసుకురావడానికి ప్రయత్నించడం జరుగుతుంది. నేను చివరిగా నేను ఈ ఈ ప్రాజెక్టు గురించి అయితే ఈ తలసేమియా ప్రాజెక్టు గురించి మా thalassemia project convener doctor Sita madam ఆమె తీసుకుంటున్నటువంటి యాక్టివ్ స్టెప్స్ వల్ల ఈరోజు ఆ పిల్లలకి మనం సక్సెస్ఫుల్గా thalassemia transplantation bone marrow transplantation సక్సెస్ఫుల్గా చేయగలిగినాం. ఆమెకి సపోర్ట్గా కో కన్వీనర్ పర్వీన్ మేడం కానీ అలానే లోకేష్ కానీ వీరందరూ కూడా చాలా చక్కగా వచ్చిన వారిని రిసీవ్ చేసుకోవడం కానీ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను తీర్చడంలో వారు చేసినటువంటి కృషిని టోటల్గా మా రెడ్ క్రాస్ యూనిట్ అందరూ కూడా వారిని అభినందిస్తూ ఉంది.